అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు. అందుకే అన్నం తినే సమయంలో ఎలాంటి తప్పులు చేయకూడదు అంటారు పెద్దవారు. కానీ చాలా మంది తమకు తెలియకుండానే ఎన్నో తప్పులు చేస్తారు. అందులో ఒకటి ప్లేట్లో అన్నం తిని అందులోనే చేతులు కడగడం. అయితే అలా చేయడం చాలా తప్పంట. తిన్న ప్లేట్లోనే చేతులు కడగడం వలన అరిష్టం పట్టుకుంటుందంట. అంతేకాకుండా సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుందంట. అవి ఏంటో ఇప్పుడు చూద్దాం. భోజనం చేసే సమయంలో మన ధ్యాసంతా తిండి మీదే ఉండాలంట. అనవసర విషయాల గురించి ఆలోచించకూడదంట. అలాగే కొంతమంది అన్నం స్పూన్తో తిన్నా సరే ప్లేట్లోనే చేయి కడుగుతారు. అయితే ఇలా చేయడం మంచిది కాదంట. ఇలా చేస్తే అన్నపూర్ణాదేవితో పాటు లక్ష్మీదేవికి కూడా కోపం వస్తుందట. ఎందుకంటే మనం తినే ఆహారం ఎంతో పవిత్రమైంది. అలాంటి ఆహారాన్ని తిన్న ప్లేట్లోనే చేతులను కడగడం అంటే పాపం చేసినట్లే. భోజనం చేశాక ఎట్టి పరిస్థితిలోనూ ప్లేట్లో చేతులను కడగరాదు. అలాగే భోజనమున్న ప్లేట్ను కేవలం ఒకే చేత్తో పట్టుకోకూడదంట. ఇలా చేస్తే ఇంట్లో డబ్బు నిలవదంట.